హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం నేనైతే అటుకులతో రెండు రకాల రెసిపీస్ చేసి చూపిస్తానండి. ఒకటి కారము అటుకులు, మరొకటి స్వీట్ అటుకులు అండి. బెల్లం వేసేసుకొని ఒక రకం చేస్తాను. అలాగే కారము మనము లెమన్ రైస్ చేస్తూ ఉంటాం కదండి, అలాగే అటుకులతో కూడా చేసేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. మనము తొందరగా ఎప్పుడైనా మనం దేవుడికి నైవేద్యం చేసుకోవాలంటే ఇలా అటుకులతో ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక బవెల్ తీసేసుకుని నేను హాఫ్ కేజీ అటుకులు తీసుకుంటున్నానండి. అటుకుల్ని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకుని అటుకుల్ని వాటర్ని వంపేసుకోవాలండి. నేను రెండుగా తీసుకుంటాను. ఒకటి స్వీట్ అటుకులు, మరొకటి కారం అటుకులు అండి. చూడండి, ఇలా వాటర్ వేసేసుకుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్నామంటే ఏదైనా డస్ట్ అలాగే వేస్టేజ్ ఏమైనా ఉంటే పైనకి వచ్చేస్తుంది కదండి. అలాగే స్వీట్ అటుకులు అండి. స్వీట్ అటుకులు కొద్దిగా తక్కువ తీసుకున్నానండి. ఒక 200 గ్రామ్స్ దాకా స్వీట్ అటుకులు చేసుకుంటున్నాను. హాఫ్ కేజీ కారం అటుకులు అండి. ఇలా బాగా వాటర్ వేసేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసేసి వాటర్ని వంపేసి పెట్టేసుకోండి. వాటర్లోనే అటుకులు పెట్టారంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. పూర్తిగా వాటర్ని వంపేసి పెట్టుకున్నారంటే ఆ తేమకే అటుకులు అనేవి సరిపోతాయండి. బాగా నాని ఉంటుంది. మనము అన్నీ తీసుకునే లోపు సరిపోతుందండి. బెల్లం అండి, నేను 2 కప్పులు అటుకులు తీసుకున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు అటుకులు తీసుకున్నాను. 1 కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నానండి. చాలా తొందరగా చేసుకునే రెసిపీ అండి ఇది స్వీట్ అటుకులు. అలాగే ఆ బనానాస్ అండి, అరటి పండ్లు కొద్దిగా కట్ చేసేసుకుని ఒక పెద్ద అరటి పండు తీసేసుకుంటున్నాను. వేసేసుకుని మిక్స్ చేసేసుకుందాం. కొద్దిగా యాలకల పొడి అండి, నేను షుగర్ వేసేసుకుని పౌడర్ చేసి పెట్టేసుకున్నానండి. కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసేసుకున్నామండి. చాలా ఒక రెండే రెండు నిమిషాల్లో చేసేసుకుని దేవుడికి నైవేద్యంగా ఇలా పెట్టేసుకోవచ్చండి. మనము పూజ చేసుకుంటూ ఉండంగానే అటుకుల్ని వాటర్లో కలిపి పెట్టేసామంటే 2 నిమిషాల్లో అటుకులు నానిపోతాయి కదా. ఇలా బెల్లం వేసేసుకుని దేవుడికి చకచక 2 నిమిషాల్లో నైవేద్యంగా పెట్టేసుకుని పూజ చేసేసుకోవచ్చండి. ఇది ఒక రకం నైవేద్యం అండి. అలాగే కారంతో కూడా చేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి.
ఎప్పుడైనా మనము గుడుల దగ్గరికి ప్రసాదంగా తీసుకువెళ్ళాలంటే ఈజీగా ఇలా చేసేసుకుని ఎంత క్వాంటిటీతో అయినా తీసుకువెళ్ళొచ్చండి. మనం స్టవ్తో కూడా అవసరం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. పక్కన పెట్టేసి ఇప్పుడు కారం అటుకులు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నెక్స్ట్ కారం అటుకులు అండి. మనం ఎప్పుడైనా ప్రసాదాలు చేసుకునేటప్పుడు స్టవ్ను బాగా నీట్గా ఇలా తుడిచేసుకొని ముగ్గులు వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే ప్రసాదాలు చేసేటప్పుడు నీట్గా స్టవ్ క్లీన్ చేసేసుకుని ఇలా చేసుకుంటూ ఉంటానండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుందాం. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. కొద్దిగా అటుకులకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆవాలండి 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసేసుకుందాం. చూడండి, మనం అటుకుల్ని బాగా కడిగేసి వాటర్ని వంపేసి పెట్టామంటే ఇలా ఉదురు ఉదురుగా వస్తాయండి. చూడండి, వాటర్లో అలాగే పెట్టామంటే చాలా సాఫ్ట్ అయిపోతాయండి. ముఖ్యంగా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కడిగిన తర్వాత వాటర్ మొత్తం వంపేసి పెట్టేసుకోండి. పల్లీలు అండి ఒక 3-4 స్పూన్లు పల్లీలు తీసేసుకుందాం. మీరు కావాలంటే పల్లీల ప్లేస్లో జీడిపప్పు అయినా తీసుకోవచ్చండి. కావాలంటే సగం జీడిపప్పు సగం పల్లీలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకోండి. దోరగా వేగిన తర్వాత మినప్పప్పు అలాగే పచ్చెనగపప్పు కూడా యాడ్ చేసేసుకుందామండి. 1 స్పూను పచ్చని శనగపప్పు, మినప్పప్పు 1 స్పూన్ వేసుకున్నాను. బాగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసేసుకుందామండి. మీకు ఉల్లిపాయలు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఇలా పోపు పెట్టేసుకుని కూడా అటుకులు వేసుకొని చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి ఒక 10, నేను ఎండుమిర్చి ఒక 4-5 తీసేసుకున్నానండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర అండి. హాఫ్ కేజీ క్వాంటిటీకి ఈ మాత్రం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసిన తర్వాత ఉల్లిపాయలు స్కిప్ చేసేసుకుని కూడా అటుకులు వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఒక 2 ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకోండి. చాలామంది నైవేద్యానికి ఉల్లిపాయలు వాడకూడదని చెప్తుంటారు కదండి. అలాంటి వాళ్ళు కావాలంటే పోపులోకి అటుకులు డైరెక్ట్గా వేసుకొని మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోండి.
ఉల్లిపాయలు ఎక్కువగా మగ్గనవసరం లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. మీరు తీసుకున్న అటుకులను బట్టి రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. నేను ఒక 2 స్పూన్లు సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాం. పసుపు పోపులోకి యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో వేసుకున్నారంటే పసుపు అనేది సరిగ్గా అంటుకోదండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకుని ఉల్లిపాయలను బాగా మగ్గిచ్చేసుకోండి. మరీ ఎక్కువగా మగ్గనవసరం లేదండి. ఇప్పుడు అటుకులు వేసేసుకుందామండి. చూడండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చాయి అటుకులు. అచ్చం మనం లెమన్ రైస్ చేసుకుంటూ ఉంటాం కదండి, అలాగే ఉంటుంది. మీరు దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేసుకోవచ్చండి. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి కూడా ఈజీగా తొందరగా చేసుకోవాలంటే బ్రేక్ఫాస్ట్ రెసిపీగా కూడా చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్సులకు పెట్టారంటే లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా తీసేసుకోవచ్చండి. బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫైనల్గా ఒక హాఫ్ చెక్క లెమన్ పిండేసుకోండి. మీరు కావాలంటే పోపులకి టమోటా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఆ టమోటా కన్నా ఇలా లెమన్ వేసుకుంటేనే బాగుంటుంది. బాగా ఇలా మిక్స్ చేసేసుకొని బాగా వేడైన తర్వాత ప్లేట్లకి సర్వ్ చేసుకోవడం అంతే అండి. లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. మనము లెమన్ రైస్కి అయితే లాస్ట్లో లెమన్ వేసుకుంటూ ఉంటాం కదండి. అటుకులకైతే కొద్దిగా తొందరగానే లెమన్ వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోండి. లేదంటే పులుపు అనేది సరిగా పట్టుకోదండి అటుకులకి. లాస్ట్లో కొత్తిమీర కొద్దిగా చల్లేసుకుని మిక్స్ చేసేసుకుందాం. చూడండి ఎంత తొందరగా అయిపోయింది కదా. మనకి నైవేద్యాలకి ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. పక్కన పెట్టేసి నేను అలాగే పంచామృతం కూడా చేశానండి. మనకి ఇంకా చాలా తొందరగా చేసుకోవాలంటే ఇలా ఫ్రూట్స్ అన్నీ తీసేసుకొని పాలు పెరుగు ఇంట్లో ఉండే వాటితోని ఈజీగా ఇలా పంచామృతం చేసేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. అన్నిటికన్నా చాలా మంచి నైవేద్యం అండి. పాలు అలాగే పెరుగు సేమ్ క్వాంటిటీతో తీసేసుకోండి. నేను హాఫ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. అలాగే ఎండు ద్రాక్ష కొద్దిగా, ఆపిల్ అండి ఒక హాఫ్ ఆపిల్ కట్ చేసి తీసుకున్నాను. ఒక 10-15 ద్రాక్ష అండి. అలాగే అంటిపండ్లు, నేను పెద్ద సైజు అంటిపండు ఒకటి కట్ చేసేసుకున్నాను. జీడిపప్పు కొద్దిగా తీసేసుకొని Half glass, half cup sugar అండి. మనం ఏ కప్తో అయితే పాలు పెరుగు తీసుకుంటామో పాలు పెరుగుకి సమానంగా షుగర్ తీసేసుకోండి. ఇది పచ్చకర్పూరం అండి. మీ దగ్గర ఉంటే పచ్చకర్పూరం కంపల్సరీ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం యాడ్ చేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దండి. పచ్చకర్పూరం ఎక్కువగా వేసుకున్నారంటే చేదు వచ్చేస్తుందండి. చూడండి, ఒక రెండే రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. అసలు మనకి స్టవ్తో కూడా పని లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. పంచామృతం దేవుడికి చాలా చాలా ఇష్టమైన ప్రసాదం అండి ఇది. తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూడండి, చాలా తొందరగా 3 రకాల ప్రసాదాలు అయిపోయాయి కదండి. మీరు కావాలంటే వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి సమ్మర్లో ఆఫ్టర్నూన్ కూడా పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ప్రసాదాలు చేసుకోవచ్చు, పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టచ్చండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా తీసుకోవచ్చండి. చూడండి, 3 రకాలు రెడీ అయిపోయి చాలా తొందరగా అయిపోయాయి కదండి. నేను ఎప్పుడైతే పూజ చేసేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నామండి. నేనైతే శివరాత్రి రోజు చేసుకున్నానండి ఈ ప్రసాదాలు. వీడియో కొద్దిగా లేట్గా పెడుతున్నానండి. చక్కచక్కగా ఎంత తొందరగా అయిపోయాయి కదండి ప్రసాదాలన్నీ. నేనైతే లడ్డూలు కూడా చేసుకున్నానండి. ఆల్రెడీ లడ్డూలు మన వీడియోలో పెట్టాను కదండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి. బియ్యం పిండితో చాలా తొందరగా చేసుకునే లడ్డూలండి. మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ పూజ చేసేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నామండి.
అందరం కలిసి ఇలా పూజ చేసేసుకున్నామండి శివరాత్రి రోజు. మా క్యూట్ ఫ్యామిలీతో కలిసి శివరాత్రి ఇలా సింపుల్గా చేసేసుకున్నామండి. మాకైతే దేవుని రూమ్ చాలా చిన్నగా ఉందనేసి నేను ప్రసాదాలన్నీ బయట ఇలా పెట్టేసుకుని ఒక టేబుల్ అరేంజ్ చేసేసుకుని మేము ఇలా చేసుకుంటూ ఉంటామండి. మీరు ఎలా చేసుకున్నారు మీ శివరాత్రి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీణా ఫుడ్ అండ్ వ్లాగ్స్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి.